అందరికీ నమస్కారం అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మన దివ్యాంగులకు ఆరోగ్య శిబిరం నిర్వహించారండి. ఆ వీడియోను మీకు చూపించాలనుకుంటున్నాను. మన దివ్యాంగులు చూడండి ఎంతమంది ఉండారో. ఒకేసారి ఇలా రాకూడదు, మీరు బయటకు వెళ్ళి అవన్నీ రాపించుకొని అప్లికేషన్ రాసుకొని లోపలికి రండి అన్నారు. ఓకేనా? చూస్తున్నారు కదా. మరిన్ని విశేషాలు మీతోనే నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ ఊర్లో ఇలాంటి శిబిరాలు జరిగినాయా? జరిగితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరే, అయితే వీడియోలోకి వెళ్దామా? మన పెద్దలు ఒక సామెత చెప్పారండి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఒక్క మాటలోనే జీవిత సత్యం దాగి ఉంది. మనకు సంపద ఉండొచ్చు, విద్య ఉండొచ్చు, ప్రతిష్టలు ఉండొచ్చు, కానీ ఆరోగ్యం లేకుండా ఇవన్నీ వృధా కదా. ఒక చిన్న వ్యాధి వచ్చినా మనం ఏ పని సరిగ్గా చేసుకోలేం. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ప్రతి మనిషి కర్తవ్యం. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఆరోగ్యమే మహాభాగ్యం. దివ్యాంగుల ఆరోగ్య శిబిరం జరుగుతుందండి. ఓకేనా? ప్రతి మనిషి జీవితానికి ఆరోగ్యం ఒక పునాది. ఆరోగ్యం ఉన్నప్పుడు మనం చదువులోను, పనిలోను, క్రీడల్లోనూ, సామాజిక సేవలోనూ ముందుకు వెళ్తాం. శారీరక ఆరోగ్యం మాత్రమే కాదు, మానసిక ఆరోగ్యం, సామాజిక ఆరోగ్యం కూడా సమానంగా ముఖ్యంగా. మనసు ప్రధానంగా ప్రశాంతంగా ఉంటేనే మరియు ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు దివ్యాంగుల విషయానికి వస్తే వారికి ఆరోగ్యం మరింత ముఖ్యమైనది. నడవడంలోనూ, చూడడంలోనూ, వినడంలోనూ లేదా చేతులు కాళ్ళు పనితీరులోనూ లోపం ఉండడం వలన వారు సాధారణ పనులు చేయడంలో ఇబ్బంది పడతారు. చిన్న సమస్యలు కూడా వారిలో పెద్ద ఇబ్బందులుగా మారే అవకాశం ఉంది. కొన్నిసార్లు వారు వారి పరిస్థితి కారణంగా సమాజం వారిని పక్కన పెట్టేస్తుంది. ఇలాంటి సమయంలో ఒక ఆరోగ్య శిబిరం వారికి కేవలం వైద్య సహాయం మాత్రమే కాదు, కొత్త ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఒక దివ్యాంగుల ఆరోగ్య శిబిరంలో ఏమేమి జరుగుతూ ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉచిత వైద్య పరీక్షలు చేసి సమస్యలను ముందుగానే గుర్తిస్తారు. అవసరమైన మందులు అందిస్తారు. ఫిజియోథెరపీ, కౌన్సిలింగ్, పునరావాస సేవలు కల్పిస్తారు. కొన్ని సందర్భాల్లో శస్త్రచికిత్సలు సలహాలు కూడా ఇస్తారు. ముఖ్యంగా వారిని మీరు కూడా సమాజంలో సమానమైన వారే అని నమ్మకం కల్పించండి. ఇలాంటి శిబిరాలు కేవలం శస్త్రచికిత్సకు మాత్రమే పరిమితం కాదండోయ్. ఇవి సమాజంలో దివ్యాంగుల గౌరవాన్ని పెంచుతాయి. వీరిని ప్రతిభ కలిగిన మనుషులుగా చూడాలి.
ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. దివ్యాంగుల ఆరోగ్య శిబిరం ద్వారా మన సమాజంలో మరింత మానవత్వంతో ముందుకు సాగాలి. మరి ఈ వీడియో గురించి మీరేమో అనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చి వాళ్ళు ఒక్క అనౌన్స్మెంట్ ఇవ్వంగానే చాలామంది వచ్చినారు. డాక్టర్ గారు చూడండి వాళ్ళకి మందులు ఎలా ఇస్తున్నారో, దీన్ని ఎలా వాడాలని కూడా చాలా ఓపికగా చెప్తున్నారనమాట. అట్లాగే నేను వాళ్ళని ఇక్కడ ఉన్నారు వీళ్ళు నీలమ్మ సాయి అన్నమాట. వీళ్ళు బ్లైండ్ పర్సన్స్. నేను వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లాగా ఆరోగ్య శిబిరం జరుగుతుంది, సాయి వస్తారా అంటే తప్పకుండా వస్తానక్క, ఎక్కడికి రావాలి అని చెప్పి ఎంతో చక్కగా వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నారు. వస్తున్న అతను చూడు, అతను సుబ్రహ్మణ్యం అన్నమాట, నీలమ్మ వాళ్ళ బ్రదరు. వీళ్ళు వీళ్ళని జాగ్రత్తగా తీసుకొచ్చి శిబిరానికి చూపించినాను అనమాట. వాళ్ళు చక్కగా పరీక్షలు చేయించుకొని వాళ్ళు ఇచ్చిన మందులు తీసుకొని ఇంకా ఫర్దర్గా ఇంకా ఏమైనా, ఇదిగో వీళ్ళు కూడా బ్లైండ్ పర్సన్సేనండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం కూడా మనకు ముఖ్యమే. ఎంతసేపు మనకు అది లేదు ఇది లేదు అని మానసికంగా చాలా మనం టెన్షన్స్ పడుతూ ఉంటాం కదా. గిరి డాక్టర్ గారు అనమాట, ఈయన చాలా ఓపికగా మన ప్రతి సమస్యను విని మీరు ఇట్లా చేస్తే బాగుంటుంది, మీకు ఇంకా ఎలా కావాలి ఏం కావాలి అని కూడా డాక్టర్ గారు అందరూ స్వచ్ఛందంగా వచ్చి దీంట్లో పాల్గొన్నారనమాట. ప్రతి ఒక్క డాక్టర్ గారు ఇదిగో చూడండి నీలమ్మ గారిని ఎలా పలకరిస్తున్నారో, తన బ్లైండ్ పర్సన్ అని చెప్పినాను కదా, తన సమస్యని డాక్టర్ గారు డాక్టర్ గారికి చెప్తుందనమాట. ఆ పక్కనే నేను వచ్చాను చూడండి, డాక్టర్ గారితో మాట్లాడుతున్నా. ఏమమ్మా చెప్పండి అంటే తన సమస్య గురించి చెప్తున్నాను అనమాట. అట్లాగే నువ్వు కూడా చూపించుకుంటావా అన్నారు. తప్పకుండా చూపించుకుంటాను సార్, నేను కూడా ఎందుకు చూపించుకోను అన్నా. ఏమ్మా నీ పరిస్థితి అని డాక్టర్ గారు అడగడం జరుగుతూ ఉంది. నేను కూడా చెప్తున్నాను, మనకి వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఎంత మాత్రం కూడా మనల్ని చూడలేదు కదా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? మనకు పరీక్ష చేసినప్పుడు పర్సంటేజ్ గురించి చెయ్యి కూడా పట్టుకోలేదు, తాకలేదు, ఆ విషయం తెలుసు కదా. అట్లాగే నేను కూడా పరీక్ష చేయించుకున్నాను అనమాట. చక్కగా నాకు కూడా అమ్మ నీకు కూడా బీపీ ఉందమ్మా మందులు తీసుకో అని చెప్పారు. సార్ నాకు థైరాయిడ్ కూడా ఉంది సార్ అని చెప్పా. ఆ వస్తాను చూడండి, ఆ పాప మా పాప అనమాట, నా కూతురు పక్కన వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తుంది. శివకుమారికి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. అవునా ఫ్రెండ్స్? అట్లాగే మన దివ్యాంగులు కూడా ఎక్కడ వైద్య శిబిరం జరిగినా కానీ తప్పకుండా అటెండ్ అవ్వండి. మన ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం కదండి, అందుకే చెప్తున్నాను నేను ఈ విషయాన్ని. మనము ఆరోగ్య శిబిరాలకు వెళ్ళాలి, చక్కగా మన ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని కాదు ఫ్రెండ్స్, మన ఆరోగ్యాన్ని మనమే జాగ్రత్తగా కాపాడుకుందాము. మరింతగా మనము రోజు రోజుకి స్ట్రాంగ్ అయ్యి స్ట్రెంగ్త్గా ఉండి మ మన సమస్యని, ఇదిగో ఇంకొకళ్ళు వస్తున్నారు చూడండి, ఆ సార్ కూడా మన దివ్యాంగులు అనమాట, బ్లైండ్ పర్సన్స్. వీళ్ళందరూ కలిసి ఈ వైద్య శిబిరాన్ని చాలా చక్కగా సూపర్గా విజయవంతం చేసినారనమాట.
చాలామంది వచ్చినారు. చాలా చక్కగా జరిగింది ఆరోగ్య శిబిరము. ఇట్లాంటి ఆరోగ్య శిబిరాలు ప్రతిసారి ప్రతి చోట జరిగిన చోట మీరు అటెండ్ అయ్యి మన ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మీ నేను నా చేతనైనంత వరకు నా ఛానల్ ద్వారాగా, Latha Reality YouTube channel ద్వారాగా ఒక పదహైదు మందిని తీసుకెళ్ళి అక్కడ చూపించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? అట్లాగే మీకు చేతనైనంత వరకు మీరు కూడా ఇతరులకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అదే నేను చెప్తున్నది. ప్రతి ఒక్కళ్ళం మనము మనకి త తగినంతలో మన సాటి దివ్యాంగులకి హెల్ప్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు ఎలాగ అనిపిస్తుంది తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తా. Thank you అండి, ధన్యవాదాలు.